14వ తేదీ మధ్యాహ్నం సమయంలో ఓబులవారిపల్లి మండలం చిన్న ఓరంపాడు పంచాయత్ ఈ కమ్మపల్లి హరిజనవాడలో ఈ దొంగతనం అనేది జరిగింది. వీళ్ళంతా బంధువులే. అందులో ముద్దాయిలు వచ్చేసి ఎల్లంపాటి రమాదేవి, తిప్పన రామసుబ్బమ్మ అనేసి వీళ్ళిద్దరు. ఈ ఇంట్లో ఈ అమ్మాయి వచ్చేసి బయట ఒక షాప్ కి వెళ్తది, అంగడికి వెళ్తది ఏదో తీసుకురావాలి అనేసి. ఆ టైంలో వీళ్ళు వచ్చేసి అక్కడ ఉన్న కీ తీసుకొని ఇంట్లో ఉన్న బంగారం మొత్తం 9 తులాలు వర్త్ ఆఫ్ విలువ ఏంటంటే 3,90,000 విలువ వస్తుంది ఈ బంగారం. అది తీసుకొని తీసుకోపోతారు. తర్వాత ఈ వీళ్ళే కంప్లైనెంట్ తో పాటు వచ్చేసి బంగారం పోయింది అనేసి మన దగ్గర వచ్చేసి చెప్తారు. వీళ్ళు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళే చెప్తారు, ఇలా పోయింది, ఎవరు తీసుకున్నారో తెలీదు అనేసి. కొంచెం ఛాలెంజింగ్ గా ఉండింది ఈ పరిస్థితి. సో అప్పుడు మన టీం వాళ్ళు అంతా థరోగా ఇంట్రోగేట్ చేసి, ఎంక్వైరీ చేసి, తర్వాత ఈ చుట్టుపక్కల ఉన్న రాజంపేటలో కానీ గూడూరులో కానీ ఈ బంగారం షాప్ లో ఎవరైతే ఇది మార్ట్గేజ్ చేశారో అవి అంతా వెరిఫై చేసేస్తే వీళ్ళే ఇచ్చారు అనేది మనకి తెలిసింది. సో దాన్ని బట్టి ఇద్దరు ముద్దాయిని పట్టుకున్నారు. సో రికవరీ కూడా అయ్యింది. సో ఈ ఇంకొకటి ప్రజలందరికీ రిక్వెస్ట్ ఏంటంటే, ఇట్లాంటివి ఏదైనా ఇన్సిడెంట్స్ జరిగితే, ఇట్లాంటి సంఘటనలు జరిగితే పోలీస్ కి ఎటువంటి మొహమాటాలు లేకుండా రిపోర్ట్ చేయాలి, ఖచ్చితంగా రిపోర్ట్ చేయాలి. సో మీ ఐడెంటిటీస్ ఏదైతే ఉన్నాయో అది రహస్యంగా ఉంచుతాం. సో పోలీస్ కి కోఆపరేట్ చేస్తే మీకు కూడా మంచిగా ఈ సెక్యూరిటీ అనేది ఇవ్వచ్చు అనేది ఒక విన్నపం. So thank you.